Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken class by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మనం మరోసారి కొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేద్దామా? కావాలి ఏంటి ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే కావాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ అంతా కూడా కావాలి అన్న ఈ పదం మీదే మన ప్రతి ఒక్క వాక్యం కూడా సింక్ అయి ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కావాలి అని హిందీలో చాహియే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీ అందరికీ చాలామందికి కూడా తెలిసి ఉంటుంది, కానీ కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అవునా కదా? కావాలి అన్న ఈ పదాన్ని హిందీలో చాహియే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, కావాలా, కావాలా చాహియే క్యా. ఏంటి ఫ్రెండ్స్? కావాలా చాహియే క్యా. నాకు కావాలి ముఝే చాహియే. ఏంటి ఫ్రెండ్స్? నాకు కావాలి ముఝే చాహియే. మాకు కావాలి హమే చాహియే. ఏంటి ఫ్రెండ్స్? మాకు కావాలి హమే చాహియే. మీకు కావాలా ఆప్కో చాహియే క్యా. మీకు కావాలా ఆప్కో చాహియే క్యా. అది ఒకళ్ళైతే నీకు కావాలా తుజే చాహియే క్యా. నీకు కావాలా తుజే చాహియే క్యా. లేదా తుమ్హే చాహియే క్యా. నీకు అని వచ్చిన చోట తుజే చాహియే క్యా అని అంటారు, లేదా తుమ్హే చాహియే క్యా అని కూడా అంటారు. అందరికీ కావాలి సబ్కో చాహియే. అందరికీ కావాలి సబ్కో చాహియే. మీరు కావాలి ఆప్ చాహియే. మీరు కావాలి ఆప్ చాహియే. ఎప్పుడు కావాలి కబ్ చాహియే. ఎప్పుడు కావాలి కబ్ చాహియే.
ఏ విధంగా కావాలి? కిస్ తరహ చాహియే. ఏ విధంగా కావాలి? కిస్ తరహ చాహియే.
ఏం కావాలి క్యా చాహియే. ఏం కావాలి క్యా చాహియే. ఎలా కావాలి కైసా చాహియే. ఎలా కావాలి కైసా చాహియే. ఎందుకని కావాలి కిస్ లియే చాహియే. ఎందుకని కావాలి కిస్ లియే చాహియే.
ఇప్పుడు కావాలి అభి చాహియే. ఇప్పుడు కావాలి అభి చాహియే.
లేదా ఇప్పుడే కావాలి అభీ చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఇప్పుడే అంటే అర్థం వచ్చింది అనమాట. ఒక్కడి నుంచి పలుకుతున్నాను చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడే కావాలి అభీ చాహియే.
ఎవరికి కావాలి? కిస్కో చాహియే. ఎవరికి కావాలి? కిస్కో చాహియే. ఎవరు కావాలి? కౌన్ చాహియే. ఎవరు కావాలి? కౌన్ చాహియే. ఏమైనా కావాలా? కుచ్ భీ చాహియే క్యా. ఏమైనా కావాలా? కుచ్ భీ చాహియే క్యా. ఏమైనా అంటే కుచ్ భీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏ సందర్భంలో అయినా సరే ఏమైనా అని వచ్చినప్పుడు కుచ్ భీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా కావాలా? కుచ్ భీ చాహియే క్యా. ఇక్కడ కావాలి యహా చాహియే. ఇక్కడ కావాలి యహా చాహియే. ఇక్కడే కావాలి యహీ చాహియే. ఇక్కడే కావాలి యహీ చాహియే అంటే ఇక్కడ ఒత్తి పలిక అనమాట. యహీ అంటే ఇక్కడే కావాలి. ఓకే ఫ్రెండ్స్, అలా అనమాట. నువ్వు నాకు కావాలి. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నాకు కావాలి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ముఝే చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ముఝే చాహియే. నువ్వు నాకు కావాలి. తుమ్ ముఝే చాహియే. నువ్వు తుమ్ నాకు ముఝే కావాలి చాహియే నువ్వు నాకు కావాలి. తుమ్ ముఝే చాహియే. అదే పెద్దవాళ్ళైతే మీరు మాకు కావాలి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు మాకు కావాలి. ఇప్పుడు పిల్లలు ఆడుకునేటప్పుడు అంటారు కదా, మీరు మీరందరూ మాకు కావాలి, వాళ్ళందరూ వాళ్ళకి వెళ్ళాలని అంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఆ విధంగా అనమాట. మీరు మాకు కావాలి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమే చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ హమే చాహియే. మీరు మాకు కావాలి. ఆప్ హమే చాహియే. మీరు ఆప్ మాకు హమే కావాలి చాహియే మీరు మాకు కావాలి. ఆప్ హమే చాహియే. మా అందరికీ మీరు కావాలి. ఏంటి ఫ్రెండ్స్? మా అందరికీ మీరు కావాలి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ సబ్కో ఆప్ చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ సబ్కో ఆప్ చాహియే. మా అందరికీ మీరు కావాలి. హమ్ సబ్కో ఆప్ చాహియే. మా అందరికీ హమ్ సబ్కో మీరు కావాలి. ఆప్ చాహియే మా అందరికీ మీరు కావాలి. హమ్ సబ్కో ఆప్ చాహియే అని అంటారు. మీ అందరికీ మేము కావాలా? ఏంటి ఫ్రెండ్స్? మీ అందరికీ మేము కావాలా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సబ్కో హమ్ చాహియే క్యా. ఏంటి ఫ్రెండ్స్? ఇక్కడ ప్రశ్న అనమాట. మీ అందరికీ మేము కావాలా? ఆప్ సబ్కో హమ్ చాహియే క్యా. మీ అందరికీ ఆప్ సబ్కో మేము హమ్ కావాలా చాహియే క్యా. మీ అందరికీ మేము కావాలా? ఆప్ సబ్కో హమ్ చాహియే క్యా. ఆప్ సబ్కో హమ్ చాహియే క్యా అని అంటారు. ఊరికి వెళ్ళడానికి డబ్బులు కావాలి. ఏంటి ఫ్రెండ్స్? ఊరికి వెళ్ళడానికి డబ్బులు కావాలి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో గావ్ జానే కే లియే రూపయే చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? గావ్ జానే కే లియే రూపయే చాహియే. ఊరికి వెళ్ళడానికి డబ్బులు కావాలి. గావ్ జానే కే లియే రూపయే చాహియే. ఊరికి వెళ్ళడానికి గావ్ జానే కే లియే డబ్బులు రూపయే కావాలి చాహియే.
ఊరికి వెళ్ళడానికి డబ్బులు కావాలి. గావ్ జానే కే లియే రూపయ్యే చాహియే, గావ్ జానే కే లియే రూపయ్యే చాహియే అని అంటారు. బయటికి వెళ్ళడానికి డబ్బులు కావాలా? ఏంటి ఫ్రెండ్స్, బయటికి వెళ్ళడానికి డబ్బులు కావాలా? మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఈ మాట అంటారు, వయసు వచ్చిన ప్రతి ఒక్క పిల్లల్ని, అవునా కదా? బయటికి వెళ్ళడానికి డబ్బులు ఎందుకురా, డబ్బులు కావాలా అని అడుగుతారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో బాహర్ జానే కే లియే రూపయ్యే చాహియే క్యా. ఏంటి? బాహర్ జానే కే లియే రూపయ్యే చాహియే క్యా, బయటికి వెళ్ళడానికి డబ్బులు కావాలా? బాహర్ జానే కే లియే రూపయ్యే చాహియే క్యా, బయటికి వెళ్ళడానికి బాహర్ జానే కే లియే డబ్బులు రూపయ్యే కావాలా, చాహియే క్యా, బయటికి వెళ్ళడానికి డబ్బులు కావాలా, బాహర్ జానే కే లియే రూపయ్యే చాహియే క్యా అని అంటారు. ఎవరికి ఏం కావాలి? ఏంటి ఫ్రెండ్స్, ఎవరికి ఏం కావాలి? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కిస్కో క్యా చాహియే లేదా కిసే క్యా చాహియే, అంటే కిస్కో క్యా చాహియే అని అంటారు, లేదనుకోండి కిసే క్యా చాహియే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికి ఏం కావాలి? కిస్కో క్యా చాహియే, ఎవరికి, కిస్కో లేదా కిసే ఏం కావాలి, క్యా చాహియే ఎవరికి ఏం కావాలి, కిస్కో క్యా చాహియే లేదా కిసే క్యా చాహియే అని కూడా అంటారు. నాకు చాలా ఎక్కువ కావాలి. ఏంటి ఫ్రెండ్స్, నాకు చాలా ఎక్కువ కావాలి. ముజే బహుత్ జ్యాదా చాహియే. ఏంటి ఫ్రెండ్స్, ఎక్కువ తినే పిల్లలైతే ఇదే మాట అంటారు అనమాట. అన్నం దగ్గర కూర్చుని నాకు ఎక్కువ కావాలి, నాకు అందరికన్నా చాలా ఎక్కువ కావాలంటారు. అవునా కదా ఫ్రెండ్స్, పిల్లలు ఎక్కువగా పేచి పెడతారు ఈ వాక్యం మీద. నాకు చాలా ఎక్కువ కావాలి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే బహుత్ జ్యాదా చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే బహుత్ జ్యాదా చాహియే, నాకు చాలా ఎక్కువ కావాలి. ముఝే బహుత్ జ్యాదా చాహియే, నాకు ముఝే చాలా బహుత్ ఎక్కువ కావాలి, జ్యాదా చాహియే నాకు చాలా ఎక్కువ కావాలి. ముఝే బహుత్ జ్యాదా చాహియే, ముఝే బహుత్ జ్యాదా చాహియే అని అంటారు. నాకు కావాల్సినది నేను ఎవరికి ఇవ్వను. ఏంటి ఫ్రెండ్స్, నాకు కావాల్సినది నేను ఎవరికి ఇవ్వను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగి అని అంటారు. నాకు కావాల్సింది నేను ఎవరికి ఇవ్వను. ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నాకు కావాల్సినది ముఝే జో చాహియే, కావాల్సినది అంటే జో చాహియే అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను మే ఎవరికి ఇవ్వను, కిసీకో నహీ దూంగా, నాకు కావాల్సింది నేను ఎవరికి ఇవ్వను. ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, ముఝే జో చాహియే my కిసీకో నహీ దూంగి ఏమంటారు ఫ్రెండ్స్? ఆడవాళ్ళైతే నహీ దూంగి అంటారు. ఓకే ఫ్రెండ్స్, నీకు ఏం కావాలి? ఏంటి ఫ్రెండ్స్, నీకు ఏం కావాలి? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుజే క్యా చాహియే లేదా తుమ్హే క్యా చాహియే. నీకు అన్న చోట ఏంటంటే మనం తుజే అంటాం లేదా తుమ్హే అని కూడా అంటాం. సందర్భాన్ని బట్టి మనం తుమ్హే ఎక్కువ వాడుతూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, తుమ్హే క్యా చాహియే, నీకు ఏం కావాలి. తుజే క్యా చాహియే అంటాం లేదా తుమ్హే క్యా చాహియే అని కూడా అంటాం. నీకు కావాల్సింది నువ్వు తీసుకో. ఏమంటాం ఫ్రెండ్స్? నీకు కావాల్సినది నువ్వు తీసుకో. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్హే జో చాహియే తుమ్ లేలో. ఏమంటాం ఫ్రెండ్స్? తుమ్హే జో చాహియే తుమ్ లేలో లేదా. ఓకే ఫ్రెండ్స్, నీకు కావాల్సినది నువ్వు తీసుకో. ఈ తుమ్హే జో చాహియే తుమ్ లేలో, నీకు తుమ్హే ఏం కావాలో, జో చాహియే నువ్వు తీసుకో, తుమ్ లేలో, తుమ్హే జో చాహియే తుమ్ లేలో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్హే జో చాహియే తుమ్ లేలో అని అంటారు. మీకు ఏం కావాలో చెప్పండి. ఏంటి ఫ్రెండ్స్, మన షాపుల దగ్గర కానీ ఎక్కడికైనా కానీ కస్టమర్స్ వస్తే మనం ఏమంటాం? మీకు ఏం కావాలో చెప్పండి అని అంటాం, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కో క్యా చాహియే బోలియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్కో క్యా చాహియే బోలియే, మీకు ఏం కావాలో చెప్పండి. ఆప్కో క్యా చాహియే బోలియే, మీకు ఆప్కో ఏం కావాలి, క్యా చాహియే చెప్పండి, బోలియే మీకేం కావాలో చెప్పండి. ఆప్కో క్యా చాహియే బోలియే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్కో క్యా చాహియే బోలియే అని అంటారు. మీ అందరికీ ఏ విధంగా కావాలి? ఏంటి ఫ్రెండ్స్, మీ అందరికీ ఏ విధంగా కావాలి? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సబ్కో కిస్ తరహా చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సబ్కో కిస్ తరహా చాహియే, మీ అందరికీ ఏ విధంగా కావాలి. ఆప్ సబ్కో కిస్ తరహా చాహియే, మీ అందరికీ, ఆప్ సబ్కో ఏ విధంగా, కిస్ తరహా కావాలి, చాహియే మీ అందరికీ ఏ విధంగా కావాలి. ఆప్ సబ్కో కిస్ తరహా చాహియే, ఆప్ సబ్కో కిస్ తరహా చాహియే అని అంటారు.
సో ఫ్రెండ్స్, మీరు వీడియోని కట్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు ఆపకుండా పూర్తిగా చూడండి. దానివల్ల ఏంటంటే మీకు ఈ కంటెంట్ మీద హిందీలో మాట్లాడడం అనేది ఇంకా బాగా వస్తుంది. మనం మిగతా వాక్యాలు పార్ట్ టూ వీడియో ఇంకోటి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది పార్ట్ వన్ వీడియో అంతే. నాకు కావాల్సింది నువ్వు ఇవ్వగలవా? ఏంటి ఫ్రెండ్స్, నాకు కావాల్సినది నువ్వు ఇవ్వగలవా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే జో చాహియే తుమ్ దే సక్తే హో క్యా ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే జో చాహియే తుమ్ దే సక్తే హో క్యా. నాకు కావాల్సింది నువ్వు ఇవ్వగలవా? ముఝే జో చాహియే తుమ్ దే సక్తే హో క్యా. నాకు కావాల్సినది ముఝే జో చాహియే నువ్వు తుమ్ ఇవ్వగలవా? దే సక్తే హో క్యా. నాకు కావాల్సినది నువ్వు ఇవ్వగలవా? ముఝే జో చాహియే తుమ్ దే సక్తే హో క్యా, ముఝే జో చాహియే తుమ్ దే సక్తే హో క్యా అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మీకు కావాల్సినవి మేము ఇవ్వగలము. ఏంటి ఫ్రెండ్స్, మీకు కావాల్సినవి మేము ఇవ్వగలము. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు కావాల్సినవి మేము ఇవ్వగలము. ఫ్రెండ్స్, నా ఈ ప్రశ్నకు కనుక మీ సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. అది కూడా మీరు క్వశ్చన్తో పాటు సమాధానం పెట్టడం వల్ల ఏంటంటే మీరు క్వశ్చన్స్లో తప్పులా అన్న పెట్టారా లేదా అనేది చూసి నేను సమాధానం పెట్టగలను. మీరు సమాధానం ముక్కలు ముక్కలుగా పెట్టడం వల్ల ఏంటంటే నాకు అర్థం కావడం లేదు మీరు ఏ ప్రశ్నకి ఏ సమాధానం పెట్టారు అనేది. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.